అనేక సవాళ్లను మరియు సమస్యలను అధిగమిస్తూ సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తించడంలో మరియు ఆలయాన్ని ప్రగతి పథంలో పయనింపచడంలో ధర్మకర్త మమ్మడి వజ్ర శామరావు సంకల్ప సిద్ధితో మరియు దృఢ చట్టంతో నిరంతర కృషి చేస్తున్నారు దేవుడికి సేవ చేయాల్సి రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నానని ఆయన రిషి టీవీ నైన్ ప్రతినిధులతో మాట్లాడారు వాస్తవానికి నడిపోటున శ్రీ సంగమేశ్వర దేవాలయం ఉంది ఎన్నో విశిష్టతలకు ఈ ఆలయం పేరుగాంచి తినడం సందేహం లేదు శివునితో పాటు శ్రీ హనుమాన్ కూడా ఇక్కడే వేయించేస్తుండడం గ్రామస్తులు చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నారు శివుడు నిరాడంబరుడు మిగిలిన దేవతలకు పోలిస్తే శివుని సాంప్రదాయం ఎన్నో ప్రత్యేకతలతో కూడుకుంది జనస్వామ్యమైనది కూడా ప్రతి సంవత్సరం అనేక ప్రత్యేకతలు కూడిన ఉత్సవాలను మరియు సాంప్రదాయబద్ధమైన పూజలను శాస్త్రోక్తంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఇప్పటికే దేవాలయాన్ని పునరుద్ధరించిన క్రమంలోనే మరిన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి మరియు మరింతగా వివిధ పద్ధతులు విస్తరించేందుకు కార్యాచరణ రూపొందుతుంది ఈ సందర్భంగా శ్యాంరావు పేర్కొన్నారు తమ తాత గారు మరియు తన తండ్రి గారు నిర్దేశించిన ఆధ్యాత్మిక వేద సనాతన మార్గంలో పయనించడం ద్వారా జనావళికి వెలుగు దివ్యను ప్రసరింపజేయడమే తమ ముందు ఉన్న కర్తవ్యమని ఆయన పేర్కొన్నారు లోక కళ్యాణం కోసం మరియు సనాతన ధర్మ పరిరక్షణ కోసం తమ కార్యక్రమాలు ఇప్పటిలాగానే ఇంకా ముందు కూడా భవిష్యత్తులో కూడా వినూత్నమైన పద్ధతిలో కూడా ఉంటాయని శ్యాంరావు పేర్కొన్నారు ఉమ్మడి వద్దున శాబరాబ్ గారు ఉన్నారు షాబీరాబ్ గారు చెప్పండి ఆలయ చరిత్ర ఈ అందయన్కి మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందండి ఇది మా పూర్వీకులు కట్టించిన ఆలయం రెండు వేల ఆరులో సిటీలవస్థలో ఉన్న ఆలయానికి మళ్ళీ మేము పునర్నిర్మించడం జరిగింది నా అదృష్టం అనుగ్రహం వల్ల మేము ఈ ఆలయాన్ని తీసుకురావడానికి ఆలయానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి ఒక వాళ్ళకి ఏదైనా ఒక సమస్య ఉంటే ఆ సమస్య తీరడానికి కావాల్సిన ఏర్పాటు సదుపాయాలు దానికి తగ్గు తగినట్టు వేదానికి సంబంధించిన సంబంధించినవి అవన్నీ ఈ ఆలయంలో ఉన్నాయి సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ వేద పండితులు మా గురువులు అయిన శ్రీ శ్రీ శేఖర్ గురువులు భారతీతీర్థ స్వామివారు తర్వాత శ్రీ శ్రీ విధుశేఖర్ భారతీయ స్వామి వారి శృంగేరి శారదాపీఠం వాళ్ళ అనుసంధానంలో వాళ్ళ ఆజ్ఞ మేరకు వాళ్ళ సూచనల మేరకు ఈ ఆలయాన్ని నడిపించు పోతున్నాం ఆరింటి నుంచి మొదలుకొని సాయంత్రం ఎనిమిది గంటల వరకు జరగాల్సిన కార్యక్రమాలు హోమాలు యాగాలు ఇవన్నీ ఈ ప్రాంగణంలో జరుగుతాయి ఈ ఇక్కడ మా ఉద్దేశం మా పూర్వీకు ఆధ్యాత్మికంగా ఒక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం మాకు అదృష్టం కలిగితే మేము కూడా అదే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి ప్రజలకు ఉపయోగపడాలి ఊరికి ఉపయోగపడాలి రాష్ట్రానికి ఉపయోగపడాలి దేశానికి ఉపయోగపడాలి ఆ దిశగానే మేము ఈ ఆలయాన్ని నడిపించి దీనికి ప్రతి ఒక్కరు సహకరించారు ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళని వాళ్ళకి శక్తి ముఖ్యంగా నేను చూసింది నా అనుభవం ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగడం చదువు ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావడం ఫారిన్ వీసా కోసం ఎడ్యుకేషన్ వాళ్ళకి వీసాలు రావడం వాళ్ళు వెళ్ళడం ఇవన్నీ కూడా చాలా మహిమలు కూడా చూసాము భక్తులు వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి చెప్తూ ఉంటారు ఇలా అనుకున్నాము దేవుడిని కోరుకున్నాము శివుడిని కోరుకున్నాం మాకు ఇలా జరిగింది ఇలా అన్ని చెప్తుంటే మాకు కూడా ఆనందం వేస్తుంది ఎందుకంటే మా ఉద్దేశం మా పూర్వీకుల ఉద్దేశం మా సంగమేశ్వరుడు గారు మా తాతగారు మా నాన్నగారు కేసరి హనుమంతరావు గారు ఆయన ఈయన వాళ్ళిద్దరు సంకల్పాన్ని నేను తీసుకెళ్తున్నాను నాకు ఈ అదృష్టం కలిగినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను సంతోషమే కాకుండా నా మీద కూడా ఒక పెద్ద బాధ్యత ఉంది దీన్ని ఆధ్యాత్మికంగా ఒక పద్ధతిగా ఒక వైదిక సాంప్రదాయాన్ని అనుసరించి ఈ సనాతన ధర్మం అనేది ఒక స్థాపించారు ఆది శంకరాచార్య ఆ సనాతన ధర్మం అనేది చాలా ముఖ్యమైన ఒక ఒక ఐడియా అనుకోండి ఒక మన జీవన శైలి సనాతన ధర్మం ఏంటి మన జీవన శైలి మనం ఎలా ఉండాలి ఎలా మేలుకోవాలి ఏం చేయాలి ఏమేమి పనులు చేయాలి ప్రతి దానికి ఆది శంకరాచార్యుల వారు స్పష్టంగా చెప్ప చెప్పారు ఆయన ఆ కాలంలోనే నాలుగు పీఠాలు స్థాపించి ఈ రోజు మనం నేషనల్ ఇంటిగ్రేషన్ అనే ఒక పదాన్ని మనం వాడుతున్నాం కా అప్పుడు ఆయన అది నేషనల్ ఇంటిగ్రేషన్ ఇదంతా సనాతన ధర్మం ఇది సనాతన భూమి ఇది దేవభూమి అని గుర్తించి శారదా మాత కృప వల్ల ఈ మొత్తం భూమండలం ఈ దేశం ఈ భారతదేశం భూమండలం ఆధ్యాత్మికకి ఒక సెంటర్ పాయింట్ అనేది ఉండేది ఇప్పుడు మళ్ళీ ఈ కాలంలో ప్రపంచంలో ఎన్ని అల్లకల్లోలైనా ఎన్ని అరిష్టాలు ఇన్ని ప్రపంచంలో మీకు సునామీలు రావడం కానీ తుఫాన్లు రావడం ఇలాంటివన్నీ జరుగుతున్నా కానీ భారతదేశం ఎందుకు ఇలా ఉంది అంటే ఇక్కడ ఇది దేవభూమి అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది ముఖ్యంగా మన రామ రాముల వారు రావడం అయోధ్యలో రాముల వారు గుడి కట్టించడం అప్పటి నుంచి మనం రెండేళ్ల చూస్తే ఈ రెండేళ్లలోనూ మన దేశాన్ని ప్రపంచాన్ని మనం గనక చూస్తే మన దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది ఇప్పుడు ఇప్పుడు మన ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం నాలుగో స్థానంలో ఉన్నాం త్వరలో మనం రెండో స్థానంలో కూడా వెళ్ళే మన ఆ దిశగా మనం వెళుతున్నాము ఇది కేవలం మన ప్రజల్లో మన దేశంలో మన రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్క ఇంట్లో సనాతన ధర్మం అనేది ప్రస్ఫుటంగా ప్రతి ఒక్కళ్ళు దాన్ని నమ్ముతున్నారు ఆ నమ్మకానికి పునాది ఆది శంకరాచార్యవారు గారు అదే స్ఫూర్తితోని మా జగద్గురులైన శృంగేరి శారదాపీఠం వాళ్ళ ఉభయ గురువుల ఆశీస్సులతోని ఈ ఇది మేము ఆ ఈ టెంపుల్ని ఈ గుడిని ముందుకు తీసుకెళ్తున్నాము ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడిని సమానంగా చూడడం జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళకి అదే ఆదరం ఉంటుంది ఎలాంటి వివక్ష కానీ ఎలాంటి ఇది మేము ఇక్కడ చూపించాను ఇది చాలా మంచి అవకాశం అని నేను భావించి దాన్ని ముందు తీసుకెళ్ళడం జరుగుతుంది దీన్ని స్వయం అనుకోవచ్చా ఆంజనేయ స్వామి ఉన్నారు ఈ గుడిలో ఆ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెల్సారు దాదాపు నాలుగైదు వందల సంవత్సరాల క్రితం నుంచి అది న్యాచురల్ గానే స్వయంభూగా వెళ్తారు శివాలయం వచ్చేసరికి అది శివ పంచాయతనం అంటారు పంచాయతన గుడి ఇది శివ శివలింగాన్ని మాత్రం మేము నర్మదా బాణలింగం తీసుకొచ్చి ప్రచిస్తాము ఈ స్థలంలో నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ స్థలంలో ఆ ఇది ఉంది ఏంటంటారంటే ఆ స్థల మహత్యం ఉంది ఆ మహత్యం ద్వారా ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతుంది అలాగే భక్తులు కూడా ఎక్కువ మంది రావడం నమ్మడం ఈ మధ్య కాలంలో చాలా కాలనీలు చుట్టుపక్కల కూడా చాలా కాలనీలు అయ్యాయి కంపెనీలు అయ్యాయి ప్రతి ఒక్కళ్ళు వచ్చి నమ్మకంగా వచ్చి పూజలు చేయించుకోవడం అర్చనలు చేయించుకోవడం కానీ అభిషేకాలు చేయించుకోవడం కానీ జరుగుతుంది అంటే ఇప్పుడు టెంపుల్ ఇంకా అంటే విస్తరించే కార్యక్రమాలు ప్రణాళిక ఇప్పుడు వచ్చే రెండు మూడు మాసాల్లో ఒక గోశాల అనేది ఒకటి మేము అనుకుంటున్నాం గోశాలతో పాటు వచ్చే సంవత్సరం లోపల వేదానికి సంస్కృతానికి సంబంధించిన ఒక అధ్యయన కేంద్రం ఆధ్యాత్మిక కేంద్రం దాంట్లో భాగంగా వేద పాఠశాల వేద అధ్యయనం కావాల్సిన ఘన పాటిలని మేము తీసుకొని ఈ సంస్కృతము వేదము దాన్ని ముందుకు తీసుకెళ్ళి భావితరాలకి అందించాలని ఒక చిన్న ప్రయత్నం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ ఈ ఆలయంలో సంగమేశ్వరంలో విగ్రహాలు సంగమేశ్వరుడు అని పిలుస్తాను శివలింగం నర్మదా బాణలింగంతో స్థాపించిన శివలింగం ఇది కాకుండా పంచాయతీ అంటే ఏంటంటే విష్ణుమూర్తి సూర్య భగవానుడు దుర్గామాత ఆ తర్వాత వినాయకుడు ఈ నలుగురు మధ్యలో శివలింగం అందుకే దీన్ని పంచాయతన క్షేత్రం అని కూడా అంటారు ఇంకో పెద్ద విశేషం ఇక్కడ ఏంటంటే శివాలయంతో పాటు స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి ఉండడం ఇది చాలా అరుదు అందుకని మేము ఏం చేసామంటే ఎవరికైనా ఈ నక్షత్ర దోషాలు ఉన్నా కానీ ఏలినాటి శని ఇలాంటి బా అంటే వాళ్ళ వాళ్ళ జాతక చక్రంలో కానీ అలాంటి ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉపశమనం కలిగించడానికి నవగ్రహాలు తర్వాత ఇక్కడ వట వృక్షాలు ఉన్నాయి రెండు పెద్ద వట వృక్షాలు దాని చుట్టూ తిరగడానికి అనువైన ప్రదేశం కూడా మేము కేటాయించాము దీనివల్ల ఏంటంటే వాళ్ళకి మనకి పురాతన కాలం నుంచి పురాణాల్లో కూడా రాస్తున్నాయి వృక్షాలు కూడా చాలా ముఖ్యం మన ఆధ్యాత్మిక జీవన శైలికి అలాంటి వట వృక్షాలు ఇక్కడ ఉండడం దానికి భక్తులకు అనుగుణంగా ప్రదక్షిణలు చేయడానికి పూజలు చేయడానికి దానికి తగ్గట్టు నవగ్రహాలు కూడా పెట్టడం తర్వాత ఆంజనేయ స్వామి ప్రదక్షిణలు చేయడం ఇలా పదకొండు రోజు పదకొండు రోజులు చేసే వాళ్ళు ఉన్నారు ఇరవై ఒక రోజులు దీక్షగా చేసే వాళ్ళు ఉన్నారు ఇలా చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఉపచనం దొరికిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అలాగే శివాలయంలో కూడా మనకి పెళ్లి పెళ్ళి అవ్వని వాళ్ళకి పెళ్ళి ఈ ఇవి ఎందుకు నేను మీకు మీ ద్వారా నేను చెప్పడం ప్రయత్నిస్తున్నానంటే ప్రతి ఒక్క మనిషి దేవాలయానికి వచ్చారు అంటే ఏదో ఒక సమస్యతోనో లేకపోతే ఏదో ఒక దీంతో వస్తారు అలాంటి వాళ్ళకి ఈ దేవాలయానికి వస్తే పరిపూర్ణమైన ఇది సొల్యూషన్ అంటే పరిపూర్ణమైన ఒక దిక్సూచి దొరుకుతుంది అనేది మేము భావిస్తున్నాము ఆ ఇది కాకుండా నేను వృక్షాల గురించి చెప్పినప్పుడు ఔదంబురం తర్వాత ఆ చాలా బిలో బిల్వద బిల్వ చెట్లు ఉన్నాయి అందులో ఏక విలువ ఉంది సప్త విలువ ఇలా త్రిదడం ఇలాంటి విలువ చెట్లు కూడా ఉన్నాయి ఇవన్నీ ఏంటంటే మన ఆధ్యాత్మికమైన పురోగతికి ఇవన్నీ ఉపయోగపడతాయి ఇవన్నీ ఈ గుళ్ళో ఉన్నాయి శ్రీ సంగమేశ్వర ఆలయాన్ని అభివృద్ధి చేయాలంటే ఈ ప్రేరణ ఏమని చెప్పుకోవచ్చు ఇది ప్రేరణ ఏంటంటే రెండు వేల ఐదు ఆరులో ఊరి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది ఇబ్బంది పడేవారు ప్రజలంతా అప్పుడు మా నాన్నగారు సంకల్పం దీన్ని ఏదో విధంగా మనం ఎందుకంటే ఈ శివాలను ఊరు నడిబొడ్డున ఈ ఊరు నడిపొడ్డుతో అలా చికులాస్థలో ఉండకూడదు అని మా గురువు గారు శ్రీ శ్రీ జగద్గురు భారతీ స్వామి వారు చెప్పడం వాళ్ళ ఆజ్ఞానుసారం మేమేం చేసామంటే అప్పుడు మా నాన్నగారు సంకల్పించి మనం ఒక దేవాలయాన్ని పునర్నిర్మించాల్సి వస్తుంది దానికి తగ్గట్టు ఏవైతే వనరులు కావాలో వస్తు రూపాన్ని అనుకోండి ధర రూపాయిన అదంతా మేమే స్వయంగా సమకూర్చుకొని దీంతోపాటు కొంతమంది దాతలు కూడా ఇచ్చారు ఇదంతా ఏదైనా కానీ మేము కేవలం మంచి జరగాలి ఈ క్షేత్రానికి ఊరికి ఈ రాష్ట్రానికి మంచి జరగాలనే ఒక సదుద్దేశంతోనే నిర్మించబడిన దేవాలయం ఇది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ చుట్టుపక్కల మీరు గమనించుంటే ఎంతో పురోగతి చెందింది ఊరు పురోగతి వచ్చింది కాలనీస్ వచ్చాయి చాలామంది వలసలు వచ్చి ఇక్కడ ఉండి ప్రశాంతంగా జీవిస్తున్నారు చాలా కంపెనీస్ కూడా ఈ మధ్య కాలంలో స్థాపించారు చుట్టుపక్కల అందరికీ ఉపాధి కలుపుతుంది అందరికీ ఏదో ఒక విధంగా వ్యాపారం ఎంతో మంది ఈ పరిస్థితి ఈ రోజు కానీ అప్పుడు ఉన్న పరిస్థితిలో చాలా డైనింగ్ గా ఉండేది శివుని మార్గాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా దీని మీరు ఏ విధంగా శివుడు తత్వం అనేది చాలా విచిత్రంగా ఉంటుంది ఇప్పుడు మనం విష్ణు ఆలయాలు చూసినప్పుడు ఆయన విష్ణువు అలంకారెడ్డు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నారు ఆయనకు అలంకారం అంటే చాలా ఇష్టం శివుడికి ఏంటంటే ఆయన తలుచుకుంటే చాలా ఇష్టం ఆయన అంత ప్రసన్నం అవుతారు శివుడిని అర్థం చేసుకోవడం చాలా ఈజీ కానీ దాన్ని ఆచరణలో పెట్టాలంటే చాలా కష్టమైన పని ఎందుకు అంటే అది మనస్సుకు సంబంధించింది అంటే మన మనస్సులో ఆయన్ని మనం కనుక తలుచుకొని దాన్ని ఆ శివతత్వాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ఆయన మౌనంగా ఉంటారు ఆయన ఏదోనా ఆయన విషయాన్ని కూడా గొంతులో పెట్టుకొని మానవాళికి ఒక ఆదర్శంగా నిలిచారు ఎందుకు అంటే ప్రపంచం బాగుండాలంటే ఆ విషయాన్ని ఆయన గొంతులో పెట్టుకున్నారు మీరు ప్రతి ఒక్క శివ శివుడి తప్పంలో ప్రతి ఒక్క చిన్నది కూడా ఏదో ఒక సంకేతం ఉంటుంది మనం జీవించడానికి మన దైనందిన జీవితంలో ఆయన తత్వాన్ని కనుక మనం పొద్దున్న నుంచి రాత్రి వారికి మనం కనుక అవలంబించగలుగుతాయి మన జీవితంలో మన పిల్లలకి కానీ మన కుటుంబానికి ఏ లోటు జరగదు అది నా నమ్మకం ఇప్పుడు ముఖ్యంగా శివుడికి సంబంధించి ఈ శివాలయ సంగమేశ్వర ఏ పండుగలు ఎక్కువ ఇక్కడ ముఖ్యంగా వాసము తర్వాత కార్తీక మాసం దుర్గా నవరాత్రులు తర్వాత భాద్రపద మాసంలో వినాయక చవితి ఇవి బాగా ముఖ్యంగా శివరాత్రి రోజు పదకొండు రోజులు చాలా ఘనంగా జరుగుతుంది దాదాపు మూడు నాలుగు వేల మంది వరకు భక్తులు వస్తారు అందరూ దర్శించుకుంటారు అభిషేకం చేస్తారు ప్రదక్షిణ చేసుకుంటారు దీక్ష చేసుకుంటారు ఇక్కడ శివమాల అనే దీక్ష ఒకటి ఉంటుంది అది శివరాత్రి రోజు శివరాత్రి సమయంలో వేసుకుంటారు ఆ దుర్గామాల అనే దుర్గా నవరాత్రి వేసుకుంటారు అలాగే ఇవన్నీ వాళ్ళు వాళ్ళ నమ్మకాన్ని బట్టి వాళ్ళు మొదలెట్టిన చాలా నమ్మకంగా వేసుకుని అక్కడే ఆ గుడి గుడి ప్రాంగణంలో గుడి ప్రాంగణంలో పడుకుంటారు అక్కడే ఉంటారు ఈ పదకొండు రోజులు కూడా ఈ ప్రాంగణంలోనే ఉండి వాళ్ళు ప్రశాంతంగా ఎక్కడ ఇది లేకుండా శివుడి దగ్గర ఉండి ఆయన సేవ చేసుకునే భాగ్యాన్ని వాళ్ళు పొందుతున్నారు ఇది గత ఐదారేళ్ల నుంచి బాగా ప్రాచుర్యంలోకి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తాము ఇది కాకుండా విశేషమైన హోమాలు ఇక్కడ జరుగుతాయి చండీ హోమం అని తర్వాత నవగ్రహము అని ఇలాంటివి కూడా నెలకు ఒకసారి చేస్తాము ఈ మీ ద్వారా నేను ఏం తెలియజేస్తున్నా ప్రతి నెల ప్రతి శుక్రవారం కుంకుమార్చన జరుగుతుంది అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది సాయంత్రం ప్రతి నెల ప్రతి ప్రతి శుక్రవారం ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ వ్రతం జరుగుతుంది పొద్దున్న పదింటికి వ్రతం చేస్తాం ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ వ్రతం ఉంటుంది ప్రతి మాస శివరాత్రి ఉంటాయి పదకొండు మాస శివరాత్రులు ఒక మహాశివరాత్రి అంటారు అంటే ప్రతి మాసంలోనూ వచ్చే శివ ఆ చతుర్దశి అమావాస్య ముందు త్రయోదశి చతుర్దశిని మాస శివరాత్రి అని పిలుస్తారు అనుకుంటారు ఆ మాస శివరాత్రి రోజు ప్రత్యేకమైన అభిషేకం ఉంటుంది రుద్ర హోమం ఉంటుంది ఆ పదకొండు మాస శివరాత్రులు చేసుకుని ఒక మహాశివరాత్రి చేస్తే ఇంకా ఆ భక్తుడికి ఇంకా జన్మంటూ ఉండదు అనేది చాలా నమ్మకంగా చేస్తారు ఇవి కాకుండా సంకష్టహర చతుర్థి అని చాలా ఇది మహారాష్ట్ర అటు ప్రాంతం ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది ప్రతి బహుళ చతుర్థి ప్రతి బహుళ చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటారు ఆ రోజు భక్తులు పొద్దున్నంత ఉపవాసం ఉండి వినాయకుడికి సాయంత్రం ప్రతి తర్వాత హోమం ఈ రెండిట్లోనూ పాల్గొంటారు అది ఒక ఇది నెల ప్రతి నెల జరిగే కార్యక్రమంలో ముఖ్యమైన కార్యక్రమం అంటే ఈ సంకష్టహర చతుర్థి ఇది చేసుకోగలిగితే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం సులువుగా దొరుకుతుంది మనం ఎక్కువ నమ్మకంగా ఉంటే సరిపోతుంది పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతము మాస శివరాత్రి రోజు రహద్రోహము ప్రాభిషేకము భాద్ర బహుళ చతుర్థి రోజు సంకర్షరి చతుర్థి ఇలాగా నెలకు ఒకసారి ఏంటంటే మనం చండీ హోమం చండీ పారాయణతో పాటు చండీ హోమం ఇది కూడా చేస్తూ ఉంటాము ప్రతి సోమవారము శనివారము సోమవారం ప్రత్యేకమైన అభిషేకం ఉంటుంది శివుడికి తర్వాత మంగళవారం ఆంజనేయ స్వామికి అభిషేకము తర్వాత అర్చన తర్వాత ఆకుపూజ అది ఉంటుంది తర్వాత మళ్ళీ శుక్రవారం కుమార్చన ఉంటుంది అమ్మవారికి అలాగా ప్రతి ఒక్క దేవుడికి ఆ రోజు ఏ రోజు ఏది ముఖ్యమో ఆ రోజుల్లో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి ఇది కాకుండా మేము ప్రతి ప్రతి పౌర్ణమికి కానీ దీనికి అన్నదానం ఉంటుంది భక్తులు నిరాడం వచ్చి వాళ్ళు ముందుకు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తారు అలాగే ఆలయ పూజారి కూడా శ్రద్ధగా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తున్నారు మేము మేము అనుకున్న దాన్ని అనుగుణంగా వాళ్ళు కూడా సహకరించి ముందుకు తీసుకెళ్తున్నారు ఇలాంటి కార్యక్రమాలన్నీ మేము చేస్తాం ముందు ముందు ఇంకా పెంచే ప్రయత్నం కూడా మేము చేస్తాం దసరా ఉత్సవాలు ఎలా ఈసారి దసరా ఉత్సవాలు చాలా దిగ్విజయం జరుగుతుంది ఎందుకంటే చాలామంది భక్తులు వచ్చి వాళ్ళ వాళ్ళ ఇది ఎక్కడ మేము పబ్లిసిటీ కానీ అలాంటిది లేదు వాళ్ళే వస్తారు నమ్మకంగా వచ్చి వాళ్ళు కానీ అమ్మవారికి సమర్పించుకోవాల్సింది సమర్పించి దీక్షగా వచ్చి పొద్దున్న సాయంత్రం చేస్తున్నారు అదే కాకుండా మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు ఈ తొమ్మిది రోజులు ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం